పత్తికి కూడా nikitha Oils వాడాను, మంచి దిగుబడి బాగుంది. మీకు అంత అనుమానం ఉంటే మా గిరికొత్తపల్లి గ్రామానికి వచ్చి మీరు చెక్ చేసుకోవచ్చు. 6 నుంచి 7 ఫీట్ల వరకు పెరిగి ఉన్నాయి. బాగా ప్రతిష్టంగా కాయ కూడా చాలా దొడ్డుగా ఉంది.
అంటే ఓన్లీ nikitha Oils వాడితే వేరే మందులు ఏది వాడాల్సిన అవసరం లేదని చెప్తారు మీరు.
అవసరం లేదు. గ్రోత్ నెంబర్ 1, కాయ దశలో నెంబర్ 1, పూత అన్ని సర్వరోగ నివారణ చెప్పినా కదా సార్ నేను, అన్ని రోగాలకు పనికొచ్చే మందు nikitha Oils.
అంటే మిరప రైతులు ఎవరైనా కంటిన్యూగా ఓన్లీ nikitha Oils వరకే వాడుకుంటూ పంట మొత్తం చివరి దశ వరకు మనం పంట తీయొచ్చు అంటారు.
పంట నెంబర్ 1 తీయచ్చు సార్, ఏముంది.
అందరికీ నమస్కారం. నా పేరు రామారావు, మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం గిరి కొత్తపల్లి గ్రామానికి చెందిన శ్రీనివాస్ గారితో ఉన్నామండి. వారి తోటి రైతులు, ఆ ఊరు గ్రామ రైతులు అందరితో కలిపి ఉన్నాము. వీరు గత ఒక్కొక్కరు 3 సంవత్సరాలు 5 సంవత్సరాలుగా నిఖితా ఆయిల్స్ను వాడుతూ మంచి ఫలితాలని మిరపతోట సాగులో వాళ్ళు పొందడం జరుగుతుందండి. అసలు ఈ nikitha Oils వీళ్ళకి ఎలా పరిచయం అయ్యాయి, ఈ నిఖితా ఆయిల్స్ని ఎంత డోసులో వాడతారు, ఏ దశలో ఎంతెంత వాడుతుంటారు, వాటి రేట్లు ఎలా ఉంటాయి అనే విషయాలన్నింటినీ శ్రీనివాస్ గౌడ్ గారిని వారి తోటి రైతుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, మీకు ఈ nikitha Oils వల్ల ఎక్కువగా ఉపయోగాలు జరుగుతున్నాయి. ఈ గిరికొత్తపల్లిలో అందరూ రైతులు nikitha Oils వాడుతున్నారని మాకు తెలియడంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ Oils మీకు ఎక్కడ ఎప్పుడు చూశారు, ఎవరు చెప్పారు, ఎలా పరిచయం అయినాయి సార్?
2022లో 2 ఎకరాలు mirchi వేసాను నేను. 2 ఎకరాలు mirchi వేస్తే మధ్యలో మాకు నల్లి అనేది అగుపడింది. నల్లి అగిపోవడం వల్ల మేము యూట్యూబ్ అనేది రోజు చూస్తుంటాం కదా ఫోన్లో. యూట్యూబ్ చూస్తూ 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 nikitha Oils అని యూట్యూబ్లో మాకు కనబడ్డది సార్. యూట్యూబ్లో కనబడగానే మేము వెంబటే అక్కడ ఉన్న నెంబర్కు ఫోన్ చేసాం. నిఖితా ఆయిల్ ఫోన్ నెంబర్ ఫ్యాక్టరీకి ఫోన్ చేసాం. ఫోన్ చేయగానే వాళ్ళు ఈ దశలో ఉంది, ఇప్పటికి 120 రోజులు అయింది, 4 నెలలు అయింది. 4 నెలల తర్వాత ఏ మందు కొడితే ఎట్లా అని మేము ఈ ఫోటో చైన్ ఫోటో తీసి పెట్టడం వల్ల వాళ్ళకు డైరెక్ట్ మేము వెళ్ళిపోయాం. nikitha Oils సెంటర్కి వెళ్ళిపోయి అక్కడ ఉన్న మందులు దీని ప్రాబ్లం బట్టి తీసుకొని వచ్చినాం. ఈ nikitha Oils వాడడంతో మాకు ఎకరానికి 40 క్వింటాల చొప్పున వచ్చింది సార్. 2 ఎకరాలు 80 క్వింటాలు అయింది మాకు.
గతంలో ఎన్ని క్వింటాలు అయ్యేది సార్?
గతంలో 10 క్వింటాలు 15 క్వింటాలు పండిందే పోతే పోయింది, దాంతో పెద్ద ప్రయోజనం లేకుండే. కాకపోతే దీన్ని గుడ్డిగా ఈరోజు మందు కొట్టుకొని 20 రోజుల్లో కొట్టుకున్నా కానీ మాకు కొద్దిగా రైతుకు అనేది నిద్ర పడుతుంది. ఇంటికి పోయి పండుకున్నా కానీ మాకు నిఖితాయిలు కొట్టిన బందోబస్తు దాంతో మాకేం ప్రాబ్లం లేదని చెప్పి మేము హ్యాండ్సప్గా ఉంటాం అనమాట.
ఈ నిఖితా ఆయిల్తో పాటు ఇంకా వేరే మందులు వాడుతుంటారా సార్ మీరు?
ఏ మందులు వాడాం సార్. ఎప్పుడు దీన్ని మొక్క 20 రోజులు 30 రోజుల తర్వాత ఒక డోసు తెచ్చుకొని 1 ఎకరన్నరకు చేస్తే 2 ఎకరాలకు సరిపోతుంది. ఆ దశ తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక డోసు ఎకరానికి కొట్టాలనేది ఎకరానికే కొట్టాలన్నమాట. ఎందుకంటే చేను చాలా ఇంత వెడల్పుగా ఉంది కదా, అప్పుడు 4 సార్లు పెట్టి కొడితే ఇప్పుడు 3 సార్లకే కొట్టాలి.
ఎదిగిపోయింది కాబట్టి.
3 సార్లు కొట్టాలన్నప్పుడు ఇచ్చిన డోసు ప్రకారం మనకు ఇచ్చిన కాడికి ఎకరానికి సరిపోతుంది అనమాట. అయితే ఇట్లా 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 ఒక 3 రౌండ్లు 4 రౌండ్లు మాకు డబ్బులు కూడా చాలా తక్కువ. అప్పుడు ఒక 1800 1900 ఉండే, ఇప్పుడు 1600 చేసారు సార్ వాళ్ళు. ఎందుకంటే రైతులు బాగా వాళ్ళకు మాకు లాభం కన్నా మాకు మీరు రైతులు బాగుంటేనే మేము బాగుంటాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము పోయినప్పుడు కూడా మాకు కాంట్రాక్ట్లు ఉంటారు మంచిగా, మాకు అందుబాటులో ఆన్లైన్లో ఫోన్ చేసి మేము వాళ్ళ కంపెనీ కాడికి పోకున్నా సరే మాకు ఇంటి దగ్గరికి మందు వచ్చేస్తుంది. ఆమనగల్ పోయి దగ్గర పాటలో తెచ్చుకుంటున్నాం, అప్పటికప్పుడు కొట్టుకుంటున్నాం, నెల నెలకు మందులు తెచ్చుకుంటున్నాం, కొట్టుకుంటున్నాం, మాకు ఫలితం ఉంది దీంతో.
ఈ nikitha Oils వాడడం వల్ల మీకు ఎన్ని రకాల తెగుళ్ళు నివారణ జరుగుతుంది సార్?
అన్ని రకాల తెగులు పోతాయి సార్. అలా కాయ వంకర, పురుగు, ముడత గిడత ఏది అన్ని క్లియర్, ఆల్ రౌండ్కు అక్కడ వచ్చే మంది ఇది. ఎకరానికి 1600, 10 రౌండ్స్ 16,000 16,000. పెట్టుబడి కూడా తక్కువగా సార్. ఒకసారి కొట్టినామంటే మళ్ళీ 10 రోజులు 15 రోజుల వరకు మనకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటాం అనమాట. అట్లా
ఈ nikitha Oils ఎలా మనం వాడుకోవాల్సి ఉంటుంది సార్?
ఇప్పుడు 20 తారీఖు కొట్టాను సార్, మళ్ళీ 30 తారీఖు కొట్టాలి. దీని ప్రాబ్లం కొట్టి ఒక రోజు ఇంచుమించు కొట్టచ్చు, కానీ కంపల్సరీ 10 డేస్కి ఒకసారి మటుకు కంపల్సరీ కొట్టాలి. 10 డేస్కి ఒకసారి కొట్టి మళ్ళీ 10 రోజులు కొడితే మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు సార్ దీని విషయంలో. ఈ ఆయిల్ కొడితే కూడా కంట్రోల్ అయిపోతుంది, మెత్తబడిపోతుంది పురుగు, అంత ఉరుకులాట ఉండదు అనమాట పురుగుకు. అట్లా
ఈ Oils నీళ్ళల్లో ఎలా కలుపుకుంటారు? అది ప్రాసెస్ ఎలా చేసుకుంటారు సార్?
ఒక డ్రమ్ము 200 లీటర్ల డ్రమ్ములో మనం డ్రమ్ముల ఆయిల్ అంటే దీనికి డ్రిప్ సిస్టంగా కొంత ఎక్కియవలసి వస్తుంది. మనం ఓ లోట రూపకంగా 1 లీటర్ ఈ బాటిల్ ఉంది కదా సార్, ఈ బాటిల్ ఈ 3 కలిసి ఒక సట్టు, దీనికి ఒకటి గ్రోవిల్ అని ఉంటుంది. అయితే ఈ 3 పోసి ఈ 3 ఒక బకెట్లో పోయాలి. బకెట్లో పోసి 3 కలిసి 3 లీటర్లు హాఫ్ లీటర్ ఒక బుడ్డి ఉంటుంది. ఇది ఒక హాఫ్ లీటర్ బుడ్డి. ఇది 3.5 అవుతుంది కదా సార్, 3.5 లీటర్ ఇంకా 4.5 లీటర్లు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే ఒక ఎకరానికి కొట్టచ్చు. లీటర్ బాటిల్తో మొత్తం కొలిచి మళ్ళీ పంపుకు పంపుకు పోసుకుంటుండే 8 పంపులు అవుతుంది.
8 పంపులు అవుతున్నట్టు. అంటే ఎకరానికి 8 పంపులు మీరు.
ఎకరానికి 8 పంపులు వాడాలి.
రేట్లు ఎలా ఉన్నాయి సార్ వీటికి?
దీనికి ఒక సట్టు వచ్చేసి 1600 రూపాయలు. ఒక సట్టు ఒక ఎకరానికి 1600 రూపాయలు ఖర్చు 10 రోజుల వరకు.
అంటే ఒక ఎకరానికి. ఈ ఆయిల్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి సార్ మొత్తం?
ఈ ఆయిల్స్లా ఫస్ట్ డోసు ఇది, సెకండ్ డోసు ఫినిష్ పటాస్ రీఫామ్, ఇది రెండో డోసు. ఇది రెండో డోసు తర్వాత మళ్ళీ మూడో డోసు కూడా అదే వచ్చేస్తుంది, మళ్ళీ నాలుగో డోసుకి ఇది వస్తుంది. దీంట్లోకి ప్రకారం ఇది పురుగు మందు అనమాట,
ఫ్లేమ్.
ఫ్లేమ్ పురుగు మందు ఇది. ఇది బాక్సర్తో పాటు బాక్సర్ అని ఇది అది అటాచ్ చేసి కొట్టాలన్నమాట. ఇది వచ్చేసి 1200 ఒక ఎకరాన్ని కొట్టాలి. ఇది మధ్యలో ఈ ఆయిల్ కొట్టిన తర్వాత మధ్యలో ఒకసారి 5 డేస్ టైం తీసుకొని ఇది కొట్టాలన్నమాట. ఇది కొడితే పురుగు కంట్రోల్ అవుతుంది. మళ్ళీ అదే ఆయిల్ కొట్టినాక చూడు సార్ తేటగా అయితే ఆ తేటగా అవుతుంది.
అవును.
ఈ పురుగు మందు కొడితే ఈ బాక్సర్ అనేది అది ఫ్లేమ్ కొడితే ఇట్లా మొద్దు వారదనమాట,
మీకు పెట్టుబడి విషయంలో తక్కువ అవుతుంది, దిగుబడి కూడా.
తక్కువ అవుతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
అయితే నాణ్యత ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు?
40 క్వింటాలు రావడం అంటే మామూలు దిగుబడే సార్.
అంటే కాయ నాణ్యత ఎలా ఉంటుంది ఆఖరిలో?
మామూలు దిగుబడి చాలా నీట్గా ఉంటుంది సార్. దీంట్లో కాయ అనేది విపరీతమైన సైజు వచ్చేస్తుంది. కాయ కూడా బిట్టు బిట్టుకు వస్తుంది అనమాట కాయ. మళ్ళీ ఎండినాక మన చేప టైప్ అయిపోతుంది. అంటే కాయ పెరగడం అంటే ఒకటి, తగ్గడం అంటే అంత నీట్గా ఉంటుంది అనమాట. కాయ బల్కు ఉండి కాయ వజన్ కూడా వస్తుంది అనమాట ఈ ఆయిల్ వాడడం వల్ల. అట్లా
ఈ పూత దశలో ఈ Oils ఎలా ఉపయోగపడుతున్నాయి సార్?
అన్ని పూత దశలు అంటే ఈ పూత రాలకుండా ఇప్పుడు అలాంటి వాడాలి. పూత రాలడం, వంకరకాయ పోవడం. ఇప్పుడు ఫ్లేమ్ ఈ బాక్సర్ కొట్టడం వల్ల అన్ని రకాలుగా పూత అనేది చాలా చిక్కగా మల్లెపూలు మెరిచినట్టు మెరుస్తాయి అనమాట. చాలా నీట్గా ఉంటుంది.
అంటే పూత రావడం కూడా తక్కువగా ఉండడం వల్లే మీకు అది.
సర్వరోగ నివారణ సార్ ఇది. ఈ nikitha Oils అనేది సర్వరోగ నివారణి. అట్లా
అయితే ఫైనల్గా ఈ nikitha Oils గురించి మీ గ్రామ రైతులు అందరూ వాడారు కాబట్టి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ రైతులు మన ప్రేక్షకులకి?
మేము 70% ఈ nikitha ఆయిల్సే వాడుతున్నాం సార్. మిర్చికి మటుకు. నేను ఈసారి పత్తికి వాడి చూసిన, పత్తికి వాడితే నెంబర్ 1 రిజల్ట్ ఉంది. అలా గులాబీ పురుగు కానీ ఎలాంటిది ఉండదన్నమాట. అట్లా
ఫైనల్గా తెలుగు రైతు ప్రేక్షకులకి, రైతులందరికీ ఈ nikitha Oils గురించి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
మాతో ఇప్పుడు నేను రైతుని, నేను చేసే పని వాళ్ళు వచ్చి చూస్తున్నారు. వాళ్ళు అరే వీళ్ళది బాగుంది, శ్రీనివాస్ గౌడ్ తోట బాగుందని వాళ్ళు కూడా ఇదే ఫాలో అవుతారు. నేను చెప్పదలిచేది ఏముంది సార్? ఇప్పుడు నాతో పాటు అరే అవతలోడు బతుకుతున్నంటే మేము బతకాలనే ఆలోచనే కదా సార్, వేరేది ఏం లేదు కదా.
అవునవును, ఓకే ఓకే. అయితే రైతులు ఈ Oils తెప్పించుకోవాలనుకుంటే ఎలా తెప్పించుకోవాల్సి ఉంటుంది సార్?
ఎలా తెప్పించుకోవాల్సి అంటే మాకు ఈ nikitha ఆయిల్స్వి ఒక 3-4 నెంబర్స్ ఉంటాయి సార్. అంటే వీళ్ళకి కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు నాతోనే బుక్ చేయించుకుంటారు. లేకపోతే తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళే బుక్ చేసుకుంటారు. స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకు డబ్బులు అది స్క్రీన్ షాట్ పంపించినామంటే పార్సల్ వేసి మన ఆమన్గల్ కార్గోకి వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి మనం తీసుకొని రావడం జరుగుతుంది.
ఈ nikitha Oils ఎన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు సార్?
ఇది మిర్చికి, వంకాయకు, మిర్చికి, ఇంకొకటి పత్తి, అన్ని రకాల వాడుకోవచ్చు.
అంటే కూరగాయల్లో కూడా వాడుకోవచ్చు.
కూరగాయలు కూడా వాడుకోవచ్చు. టమాటా, అన్ని రకాల కూరగాయలకు. ఇప్పుడు దీనికి పత్తికి వాడిందంటే అన్ని రకాల దానికి వాడవలసి వస్తుంది.
అయితే ఈ nikitha Oils వాడుకునేటప్పుడు మనం ప్రత్యేకంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందా సార్?
జాగ్రత్త ఏముంటుంది సార్, కాకపోతే కొద్దిగా మందు కొట్టేటప్పుడు మనం కొద్దిగా అంటే అల్లం ఆముదం ఇన్ని రకాలుగా ఔషధం కలుస్తుంది కదా.
కొంచెం నోరు చేదు వస్తుంది.
ఇప్పుడు రోగం పోని కానీ అన్ని రకాలు ఉంటేనే కదా దానికి పని చేయడం.
అవును.
కాబట్టి మనం కొద్దిగా మందు కొట్టేటప్పుడు ఒకసారి ముఖానికి కొద్దిగా కొబ్బరి నూనె రుద్దుకొని, ఇంగ్లీష్ మందు కొట్టేయడం కూడా అట్టే జరుగుతుంది కదా, రుద్దుకొని కొడితే కూడా నయం, రైతులకు మంచిది. అది ఎఫెక్ట్ అయితే కాదు, ఎఫెక్ట్ అయితే కాదు కాదు అట్లా.
దాని ఎఫెక్ట్ అయితే కాదు, ఇంగ్లీష్ మంది ఎఫెక్ట్ అయితే కాదు మనిషికి.
చీడపీడలకి తెగుళ్ళకి మాత్రమేనా? ఈ చెట్టు గ్రోత్కి ఏమైనా పనిచేసే అవకాశం ఉందా సార్?
ఆ గ్రోత్ నెంబర్ 1 సార్. ఇంకా గ్రోత్ నెంబర్ 1, కాయ దశలో నెంబర్ 1, పూత, అన్ని సర్వరోగ నివారణ చెప్పినా కదా సార్ నేను. అన్ని రోగాలకు పనికొచ్చే మందు nikitha Oils. అట్లా
అంటే ఓన్లీ nikitha Oils వాడితే వేరే మందులు ఏది వాడాల్సిన అవసరం లేదని చెప్తారు మీరు.
అవసరం లేదు. అది వాడితే ఇంకా వేరే ఇంగ్లీష్ మందు వాడితే ఇంకా మనం తెలిసి చేసిన పని అది, తెలియక చేసిన పని కాదు. తెలిసి కూడా ఇంక చేసుకున్నాం అంటే మన పొరపాటు అది. అది
అంటే మిరప రైతులు ఎవరైనా కంటిన్యూగా ఓన్లీ nikitha Oils వరకే వాడుకుంటూ పంట మొత్తం చివరి దశ వరకు మనం పంట తీయొచ్చు అంటారు.
పంట నెంబర్ 1 తీయచ్చు సార్, ఏముంది, నెంబర్ 1 తీయచ్చు. దాని విషయంలో ఇంకా ముందు ఆడే సమస్య లేదు.
ఈ ఆయిల్స్లో ఎప్పుడైనా వేరే మందులు ఏమైనా మిక్స్ చేసి కొట్టడం జరిగిందా సార్ మీరు?
మేము ఎన్నడూ కొట్టలేదు సార్. మాకు కొడదాం అనుకున్నాం, అనుకుంటే వద్దులే అని చెప్పి మళ్ళీ మేము ఇంకా జరిపాం. ఎందుకంటే ఇది కొట్టినాక అది కొడితే పని చేయదని మాకు వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పారు. మళ్ళీ కొట్టి ఖరాబ్ అయిపోతుంది తోట అని చెప్పి మేము ఏ మందు ఇంతవరకు మిక్స్ చేయలేదు. ఇదే ఆయిల్ తెచ్చినాం, అట్లే కొట్టేసినాం అంతే.
Okay, thank you sir.
Thank you.
మీ గ్రామ రైతులందరికీ నమస్తే సార్. ఈ తెలుగు రైతు ప్రేక్షకులకి మీరు nikitha Oils గురించి, మీరు వాటి ద్వారా తీసినటువంటి ఫలితాలు, మీరు సాధించిన ఫలితాలు అన్నీ కూడా తెలుగు రైతు ఛానల్ ద్వారా మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు sir.
Okay, thank you sir.
Thanks.
అదండి, ఇప్పుడు nikitha Oils వాడడం వల్ల పెట్టుబడులు తక్కువగా కావడమే కాకుండా దిగుబడులు కూడా నాణ్యతమైన దిగుబడులు సాధించవచ్చు. అది నాణ్యమైన దిగుబడి సాధించడం వల్ల పెట్టుబడులు తగ్గడం వల్ల రైతుకు ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ nikitha Oils వాడుకోవాలని ఇరికొత్తపల్లి గ్రామ రైతులందరూ రైతు సోదరులందరినీ కోరుకుంటున్నారు. మీకు కూడా nikitha Oils కావాలనుకున్న రైతులు డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్లకు ఫోన్ చేసి సంప్రదించగలరు. మరో మంచి వీడియోలో కలుద్దాం. Thank you.
రైతు సోదరులకు నమస్తే. మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్, గిరికొత్తపల్లి గ్రామం, శ్రీనివాస్ గౌడ్ నా పేరు. పోయినసారి ఇదే 2 ఎకరాలలో మిర్చి సాగు చేశాను. సాగు చేస్తే మంచి రిజల్ట్ ఉందని చెప్పి nikitha Oils వాడడం వల్ల రిజల్ట్ ఉందని చెప్పి ఈసారి పత్తి వేసి చూశాను. పత్తి కూడా nikitha Oils వాడాను. మంచి దిగుబడి బాగుంది. పోయినసారి 30 నుంచి 40 వరకు క్రాస్ చేసింది nikitha Oils ద్వారా మిర్చి. ఈసారి 15 నుంచి 18, 20 లోపు పత్తి కూడా, cotton కూడా పండించాం. మీకు అంత అనుమానం ఉంటే మా గిరికొత్తపల్లి గ్రామానికి వచ్చి మీరు చెక్ చేసుకోవచ్చు. కాయ కూడా చాలా దొడ్డుగా ఉంది, సైజు బాగుంది.
సైజు బాగుంది,
5 పాయల కాయ ఇది. చాలా మంచిగా ఒక మిరప చెట్టు కాదు, ఒక మాను లేకనే పెరిగింది. ఈ 7 ఫీట్ల లోతు పెరిగింది. 20 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది తప్పకుండా.
ఇది సమస్య లేదు. ఈ ఆయిల్ అనేది మాకు మంచిగా పనిచేస్తుంది. రైతులారా, తెలియని వాళ్ళు కూడా మీరు ఇదే ఆయిల్ ఫాలో కావండి. ముల్ల ముల్ల 9,000 పెట్టుబడితోనే అయిపోయింది. పత్తి గింజలు ఇలా 6 ప్యాకెట్లు నాటినా 9,000 పెట్టుబడి. దాంతో 4 బ్యాగుల మందే వచ్చిన డిఏపి అంతే. nikitha Oils ఎక్కడ దొరికినా సరే ఆన్లైన్లో తెప్పించుకోవాలి, కొట్టాలి. రైతులకు విజ్ఞప్తి, ఏ రైతు తెలియని వాళ్ళు తెలుసుకొని ఇక్కడ ఫీల్డ్ చూసి అన్న తెచ్చుకొని కొట్టవలసిన అవసరం ఉంది. నిఖితాయిలు వాడడం వల్ల పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, ఎర్ర నల్లి ఎలాంటిది ఉండదు. ఈ మందు వాడడం వల్ల గులాబీ పురుగు అనేది ఉండదు. పత్తి కూడా గుబ్బగా చాలా నీట్గా వస్తుంది, మచ్చ అనేది లేదు. మీ ముందే చూపించాను నేను, ఎలాంటిది లేదు. ఈ nikitha Oils అనేది ఒక 4 నుంచి 5 డోసులు కొట్టే వరకల్లా మనకు క్లియర్, ఆల్ క్లియర్గా ఉంటుంటుంది ఈ చేను.